ప్రభు అయిన యేసు నామములో కూడి ఉన్నటువంటి పరిశుద్ధులకు, విశ్వాసులకు ప్రతి ఒక్కరికి కూడా మరి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. దేవుడు మరొక దినాన్ని, ఆదివారాన్ని, ప్రభు దినాన్ని, తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి దేవుడు మరొక తరుణాన్ని మనకి ఇచ్చాడు. అందుకు క్రీస్తు యేసు ద్వారా తండ్రి అయినటువంటి దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. సహోదరులారా, మరి గత ఆదివారం మనం ఏమైతే నేర్చుకుంటూ ఉన్నామో ఆ యొక్క పాఠాన్ని మరలా మిగిలినటువంటి భాగాన్ని మనము ఈరోజు ఆలోచన చేద్దాం. గత వారం నేను ఏం చెప్పాను అని అంటే అధికారం గురించి మాట్లాడడం జరిగింది. అధికారము, Authority, అధికారము అనేటువంటి అంశం గురించి నేను మాట్లాడాను. దేవుని యొక్క అధికారం గురించి మనం మాట్లాడుకున్నాం. దేవుని అధికారం సృష్టి అంతటి మీద ఉంది. ఎందుకంటే దేవుడు సృష్టికర్త కాబట్టి ఆయన సృష్టించినటువంటి ప్రతి ఒక్కదానికి కూడా, మనుషుల మీద కూడా ఆయన అధికారి అయి ఉన్నారు. బుదిగంతాల వరకు ఉన్నటువంటి మానవులకు కూడా ఆయన మరి అధికారి అయి ఉన్నాడు. కాబట్టి ఆ అధికారం ఎంత గొప్పదో, దేవుని యొక్క అధికారం, అధికారాన్ని గురించి మనం ఆలోచన చేసి ఉన్నాం. మరి మనము ఆధ్యాత్మికంగా ఈ భూమి మీద క్రీస్తు కొరకు జీవించేటువంటి క్రమంలో మన ప్రవర్తన అంతటి యందు కూడా దేవుని యొక్క అధికారానికి ఒప్పుకోవాలి. దేవుని అధికారానికి లోబడి సంపూర్ణంగా మనం మరి భక్తి విశ్వాసాలను కొనసాగించాలని చూసి ఉన్నాం. అలాగే యేసుక్రీస్తు కూడా ఏ అధికారాన్ని కలిగి ఉన్నాడో చూసాము. తండ్రి అయినటువంటి దేవుని అధికారం చేతనే మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద మరి అద్భుతాలు చేశారు, సూచక్రియలు చేశారు, అనేక మంది రోగుల్ని స్వస్థపరిచారు. ఆయన దయ్యాలు పట్టిన వాళ్ళు కూడా ఎళ్ళగొట్టారు. తండ్రి తనకి ఇచ్చినటువంటి అధికారాన్ని బట్టే మరి పన్నెండు మంది అపోస్తుల్ని ఎన్నుకోవటం, అపోస్తుల్ని మరి ఆయన బలపరచడం, విశ్వాసంలో బలపరిచారు. అలాగే తండ్రి చిత్తాన్ని మరి అపోస్తులకు బోధించినప్పుడు అపోస్తులు కూడా మరి యేసుక్రీస్తు ఇచ్చినటువంటి అధికారానికి లోబడ్డారు. అధికారము ఎంత గొప్పదో మనం చూసాం. క్రీస్తు యొక్క అధికారము తండ్రి అయినటువంటి దేవుడి నుంచి కలిగిందని మనం చూసాం. అలాగే సర్వాధికారి అయినటువంటి క్రీస్తు ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈనాడు కుమారుని ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. బుదిగంతాల వరకు ఉన్నటువంటి మానవులతో మాట్లాడుతున్నటువంటి విషయాన్ని కూడా మనం చూసి ఉన్నాం. ఈరోజు మూడో అంశాన్ని మాట్లాడదాం. మిగిలినటువంటి భాగంలో మరొక భాగాన్ని మనం మాట్లాడదాం. అపోస్తుల యొక్క అధికారం గురించి ఆలోచన చేద్దాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాము. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును.
పరిశుద్ధాత్ముడు అధికారం కలిగి ఉన్నాడు. యేసుక్రీస్తు ఎలాంటి అధికారం కలిగి ఆయన బోధించాడో అలాగే పరిశుద్ధాత్ముడు కూడా తన యొక్క అధికారాన్ని శిష్యుల ద్వారాగా బయలుపరుస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు మరి తండ్రి అయినటువంటి దేవుని యొక్క చిత్తాన్ని ఈ లోకంలో, ఈ భూమి మీద ఆయన జీవించిన కాలం మరి ఎంతో చక్కగా ప్రకటించారు. ఆయన దగ్గర వాక్యం నేర్చుకున్నటువంటి శిష్యులు ఎవరైతే ఉన్నారో పన్నెండు మంది శిష్యులు చక్కగా మరి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించినట్లుగా మనం చూస్తున్నాం. యేసు మరి పరిశుద్ధాత్మ ద్వారా అపోస్తులకు శక్తిని, అధికారమును ఇచ్చారు. మరి దేని ద్వారా కాదు, పరిశుద్ధాత్మ ద్వారా ఇచ్చారని మరి ఆ శక్తి, ఆ యొక్క అధికారము, ఆ యొక్క మరి వాక్యం బోధించేటువంటి సామర్థ్యము, మరి ఆ యొక్క వాక్యం సువార్త ప్రకటించేటువంటి సామర్థ్యము అపోస్తుల వల్ల కలిగినది కాదు. అది ఎవరి ద్వారా వచ్చిందంటే మరి యేసుక్రీస్తు ద్వారా వచ్చింది. వారికి పరిశుద్ధాత్మ ద్వారా వారికి ఇవాడు పరిశుద్ధాత్ముడు కూడా యేసుక్రీస్తుని మరి ఆయన చేసినటువంటి అద్భుతాలను, సూచక్రియలను అన్నింటినీ కూడా మరి అపోస్తులకే కాదు, అపోస్తుల యొక్క బోధ ద్వారా మరి విని, ఆ బోధ విని ఆ బోధ ద్వారా ఆకర్షించబడినట్టు ప్రతి ఒక్కరు కూడా ఇంకా వాక్యాన్ని అనుసరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ ద్వారా అపోస్తులకు శక్తిని, అధికారమును ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై ఆరో వచనం. తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త, అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చును అని ఇక్కడ మరి సెలవిస్తూ ఉన్నాడు. తండ్రి యొద్ద నుండి వచ్చినటువంటి ఆత్మ, యేసుక్రీస్తు ఏం చేశారో, ఏం బోధించారో, ఆయన మరి ఏ రకంగా సూచక్రియలు చేశారో, ఏ రకంగా మరి దేవుని యొక్క వాక్యాన్ని బోధించారో అదేవిధంగా పరిశుద్ధాత్ముడు బోధిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ యొక్క మరి ఆచరణ అనుచరణ వారు కలిగి ఉన్నారనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అపోస్తులకు ఇవ్వబడిన శక్తి, అధికారం ఎక్కడి నుంచి వచ్చిందంటే మరి మనం ఆలోచన చేసినట్టు యేసుక్రీస్తు వల్ల వచ్చింది. యేసుక్రీస్తు ఇచ్చిన తర్వాత అపోస్తులు బలపడ్డారు. ఆయన ఇచ్చిన అధికారాన్ని బట్టి అపోస్తులు దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకున్నారు. యేసుప్రభు వారి భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించారండి. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన సేవా జీవితం ఎంత అంటే మూడున్నర సంవత్సరాలు. ఆయన మూడున్నర సంవత్సరాలు కూడా ఆ విధంగా యోహాను చెప్పిన విధంగా మరి మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ఆయన దేవుని చిత్తాన్ని భూమి మీద నెరవేర్చినట్లుగా మనం చూస్తున్నాము. యేసుక్రీస్తు ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించారు. ఆయన మూడు సంవత్సరాల సేవా జీవితంలో మరి అపోస్తులను ఎంతగానో ఆయన బలపరిచి మరి తండ్రి అయినటువంటి దేవుని గురించి, ఆయన యొక్క అధికారం గురించి, మరి భూమి మీద దేవుని యొక్క సేవ ఎలా చేయాలో, ఆత్మీయ జీవితాన్ని ఎలా జీవించాలో, మరి ఇవన్నీ కూడా ప్రభు అయినటువంటి యేసు వారికి బోధించినట్లుగా మనం చూస్తున్నాం.
యేసుక్రీస్తు వారు ఎంతో చక్కగా మరి అపోస్తులని ఆయన మరి బలపరిచినట్లుగా మనం చూస్తున్నాము. యేసు పరిశుద్ధాత్మ ద్వారా అపోస్తులకు శక్తిని, అధికారమును ఇచ్చినట్లుగా మనం చూసాం. అపోస్తుల కార్యము ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో యేసుప్రభు వారు ఆయన ఆరోహణమయ్యేటప్పుడు అపోస్తులతో ఏం చెప్పాడో చూద్దాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందు అంతటను బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పాను. యేసుప్రభు వారు అపోస్తులతో మాట్లాడుతూ ఉన్నారు. పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తుంది, మీరు శక్తి నొందుతారు. ఆ తర్వాత యూదయ సమరయ దేశములందంతటా మనం కూడా వాక్యాన్ని నేర్చుకున్నటువంటి మనము, ఆధ్యాత్మిక జీవితాన్ని ఈ భూమి మీద కొనసాగిస్తున్నటువంటి మనము, వాక్యాన్ని విని విశ్వసించి లోబడి రక్షణ పొందినటువంటి మనం, బాప్తిసం పొందినటువంటి మనం కూడా ప్రతి ఒక్కరు కూడా మరి దేవుని యొక్క మార్గాన్ని గురించి, ఆయన పరలోక రాజ్యాన్ని గురించి మనం బోధించవలసినటువంటి వారమై ఉన్నాము ప్రతి ఒక్కరం కూడా. ఆనాడు అపోస్తులు చేశారు, మనం కూడా అలాగా దేవుని పనిని చక్కగా చేయాలి, కొనసాగించాలి అనేది దేవుని యొక్క ఆలోచన. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అలాగే పరిశుద్ధాత్ముడు చెప్తున్నటువంటి మాటలు కూడా మనం చూసాము. పరిశుద్ధాత్ముడు ఆదరణకర్త. మరి యేసుక్రీస్తు వారు ఆయన మరి పాపాల నిమిత్తం మనందరి కోసం చనిపోయి తిరిగి లేచి పునరుద్ధానుడై ఆయన తండ్రి కుడిపార్శ్వమును కూర్చో ఉన్నాడు. ఆయన వెళ్ళేటప్పుడు అంటున్నారు, ఏమన్నారంటే, నేను వెళ్తే కానీ ఆయన రాడు. ఆయన అంటే ఎవరు? ఆదరణకర్త. ఆదరణకర్త మీ మధ్యకు వస్తాడు. ఆదరణకర్త మీ మధ్యకు వచ్చిన తర్వాత ఆయన మిమ్మల్ని బలపరుస్తాడు, ఆయన మీకు సహకారిగా ఉంటాడు. నేను ఏ ఏ సంగతులు చెప్పానో, నేను ఏవైతే మీకు బోధించానో ఆ విషయాలన్నీ కూడా మీకు బోధిస్తాడు అనేటువంటి విషయాన్ని మరి ప్రభువైన యేసు అపోస్తలులకు తెలియజేశారు. మరి అలాగే ఇంకో విషయాన్ని మనం చూసినట్లయితే ఇందులో రెండో పాయింట్ ఏంటంటే, అపోస్తుల మాటలు దేవుని ఆజ్ఞలు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. సహోదరులారా, అపోస్తుడైన పౌలు గలతీలో ఉన్నటువంటి ప్రభు సంఘానికి రాస్తూ ఆయన యేసుక్రీస్తు ప్రకటించినటువంటి సువార్తను గురించి తెలియజేశారు. పరలోకం నుండి వచ్చినటువంటి ఈ పరలోక సంబంధమైనటువంటి సువార్తను గురించి యేసుక్రీస్తు ఏదైతే రక్షణ సువార్త ఆయన బోధించారో ఆ సువార్త యందు ఉన్నటువంటి ఆనాడు ఉన్నటువంటి అపోస్తులు ఎంత నిక్కచ్చిగా చక్కగా చేశారో, ఎంత మరి అధికారంతో దేవుని పనిని చేశారో ఆ విధానాన్ని పౌలు ఇక్కడ చక్కగా తెలియజేస్తూ ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రికలో మరి ఎనిమిదో వచనం నుంచి మనం చూసినట్లయితే చాలా చక్కటి విషయాలు అక్కడ మరి పరిశుద్ధాత్ముడు బోధించాడు. మేము మీకు ప్రకటించిన సువార్తను గాక, మరి యొక్క సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన మరి యొక్క దూతను మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడవును. దేవుని యొక్క అధికారమును ఎవరో కూడా తిరస్కరించకూడదు. దేవుడు చెప్పినట్టుగానే సువార్త చేయాలి, మనుషులు చెప్పినట్టుగా చేయకూడదు. ఎవరో ఏదో చెప్పినట్టుగా సువార్త చేయకూడదు. యేసుక్రీస్తు ద్వారా అపోస్తులకి దేవుడిచ్చాడు. అపోస్తులు బోధించారు సువార్త. అపోస్తులు ప్రవక్తలు వేసినటువంటి పునాది మీదే సంఘాలు కట్టబడ్డాయి. మరి గలతీ పత్రికలో రాసినటువంటి ఆ యొక్క సత్యం వాక్యం ఏదైతే ఉందో ఆ యొక్క వాక్యాన్ని ఆధారం చేసుకోవాలనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. రెండో పాయింట్లు ఏంటంటే అపోస్తుల మాటలు దేవుని యొక్క ఆజ్ఞలు అనేవి మనం గమనిస్తూ ఉండాలి. వాళ్ళు సొంత మాటలు మాట్లాడలేదు కాబట్టి అవి వాళ్ళు మాట్లాడిన మాటలు దేవుని యొక్క ఆజ్ఞలు అని మనం చూస్తూ ఉన్నాము. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము ముప్పై ఏడో వచనాన్ని చదువుకుందాం. ఎవడైనను తాను ప్రవక్తనని అయినను ఆత్మ సంబంధినని అయినను తలంచుకొనిన ఎడల నేను మీకు రాయుచున్నవి ప్రభువు యొక్క ఆజ్ఞలని అతడు దృఢముగా తెలుసుకొనవలెను. అది రాయబడిన మాటలన్నీ ఎవరి మాటలంట? ప్రభు యొక్క మాటలు, దేవుని మాటలు. బైబిల్ గ్రంథము దేవుని గ్రంథం. దేవుడు పరిశుద్ధాత్మ ఆవేశం ద్వారా రాయించినటువంటి గ్రంథం అది. భూమి మీద ఉన్నటువంటి మానవుల కొరకు, బోధిగంతాల వరకు ఉన్నటువంటి మానవ జాతి రక్షించబడుట కొరకు, పరలోక సంబంధమైనటువంటి జీవితం జీవించుట కొరకు దేవుడు యేసుక్రీస్తు ద్వారా రక్షణ సంకల్పాన్ని చూపించి ఉన్నారు. అపోస్తులు వారికి అప్పగించబడినటువంటి సమాచారాన్ని భయముతో, దైవ భయముతో, ఇది దేవుడు మనకిచ్చాడు, దేవుని యొక్క అధికారం ఇది అనేటువంటి విశ్వాసంతో వారు ముందు కొనసాగినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అలాగే ఇంకొక వచనాన్ని కూడా మనం చూద్దాము. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పదమూడో వచనాన్ని చదువుకుందాం. ఆ హేతువు చేతను దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి కనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది. చూసారా, మరి ఎక్కడా కూడా వారు సొంత మాటలు మాట్లాడలేదు. దేవుని యొక్క వాక్యము, దేవుని మాటలు ఇవి మరి ఎంతో శ్రేష్టమైనవి. దేవుడు తన యొక్క వాక్యాన్ని, తన సంకల్పాన్ని మరి వాక్యం రూపంలో దేవుడు మాకు ఇచ్చాడు అపోస్తుల ద్వారా అనేటువంటి విషయాన్ని ఆనాడు ఉన్నటువంటి విశ్వాసులు గ్రహించారు, ఆనాడు ఉన్నటువంటి మత పెద్దలు గ్రహించారు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. అపోస్తుల మాటలు దేవుని యొక్క ఆజ్ఞలు అయి ఉన్నవి. మూడో పాయింట్ మనం చూసినట్టయితే ఈ మాట చెప్పి మరి ముందుకెళ్దాం. అపోస్తులను తిరస్కరించిన వారు క్రీస్తును దేవుని కూడా తిరస్కరించిన వారు అగుదురు అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. మూడో పాయింట్ ఏంటంటే అపోస్తులను తిరస్కరించిన వారు క్రీస్తును దేవునిని కూడా తిరస్కరించిన వారగుదురు అనేటువంటి విషయాన్ని చూస్తున్నాం. మత్తయి సువార్త పదాధ్యాయం నలభై వచనాన్ని, మిమ్మును చేర్చుకునివాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకునివాడు నన్ను పంపినవాని చేర్చుకొను అని యేసుప్రభు వారు ఇక్కడ శిష్యులతో మాట్లాడుతూ ఉన్నారు. అపోస్తులను తిరస్కరించేవారు ఎవరిని తిరస్కరిస్తారంట? దేవుణ్ణి తిరస్కరిస్తారు. మీరు మాకొద్దు అనేవారు ఉన్నారు ఈ సమాజంలో. వెళ్ళి దేవుని సత్యం గురించి చెప్తూ ఉంటే, దేవుని గురించి చెప్తూ ఉంటే, మాకు ఇప్పుడు వద్దులే, మేము మాకు అవసరం లేదు, మీరు మా దగ్గర నుంచి వెళ్ళిపోండి అనేవాళ్ళు కూడా ఉన్నారు. అపోస్తుల్ని తిరస్కరిస్తే ఎలా ఉంటుందంట? పనిష్మెంటు ఘోరంగానే ఉంటుంది. అపోస్తుల్ని తోలనాడి మాట అంటే తిడితే కొడితే దేవుడు ఊరుకుంటాడా? దేవుడు తన బిడ్డల పక్షంగా ఉంటాడు. ఎవరైనా దేవుని బిడ్డల్ని తిట్టి కానీ దూషించి కానీ దేవుని ఆలయాన్ని పాడు చేయటం కానీ దేవుని పనిని పాడు చేయటం కానీ జరిగిందనుకోండి, ఏం చేస్తాడంట దేవుడు? తన బిడ్డల పక్షంగా నిలబడతాడు. ఎవడు దేవుని ఆలయమును పాడు చేయను దేవుడు వారిని పాడు చేయను అని మాట చెప్పాడు. కాబట్టి అపోస్తులు వేసిన పునాది మీద, ప్రవక్తలు అపోస్తులు వేసిన పునాది మీద మరి సంఘం కట్టబడింది. కట్టబడినటువంటి సంఘము నిత్యము వాక్యములో ఎదగాలి, సువార్త ప్రకటించాలి, విశ్వాస జీవితంలో ఎదగాలి, పరిశుద్ధ ప్రవర్తన కలిగి ఉండాలి. మరి మన సహోదరుల కోసం, స్నేహితుల కోసం, బంధువుల కోసం ఎప్పుడూ చక్కగా ఆలోచన కలిగి ముందుకు అడిగేయాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. మిమ్మును చేర్చుకునివాడు నన్నును చేర్చుకొనును అంటే మనల్ని చేర్చుకుంటే ఏమవుతారంట? దేవుణ్ణి చేర్చుకున్న వాళ్ళు అవుతారు. ఎవరింట్లో గ్రంథం ఉంటుందో వారి ఇంట్లో దేవుడు ఉన్నట్లే. గ్రంథం, దేవుడు గ్రంథాన్ని ఇచ్చాడు మనకి. ఆయన సత్యాన్ని గ్రహించడానికి, మన పట్ల దేవునికి ఉన్నటువంటి ఉద్దేశాన్ని గ్రహించడానికి తన గ్రంథాన్ని మనకి ఇచ్చాడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలని మరి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తూ ఉన్నారు. ప్రభు అయిన క్రీస్తు చెప్తున్నటువంటి మాటలు ఇవి.
ఎవరన్నా ఇంటికి వెళ్ళి మనం ప్రార్థన చేస్తాం, వాళ్ళు అంగీకరించరు, తిరస్కరిస్తారు. మనం అప్పుడు ఏం చేయాలి? మన పాదాలు అక్కడ దులిపేసి వెనక్కి వచ్చేయాలి, వాళ్ళు అంగీకరించకపోయినా నీళ్ళు ఇవ్వకపోయినా. అలాగే ఈ సందర్భంలో లూకా సువార్త కూడా చూద్దాము. లూకా సువార్త పదో అధ్యాయము పదహారో వచనాన్ని చదువుదాం. మీ మాట వినువాడు నా మాట వినును, మిమ్మును నిరాకరించువాడు నన్ను నిరాకరించును, నన్ను నిరాకరించువాడు నన్ను పంపినవానిని నిరాకరించును నేను. యేసుక్రీస్తు వారు తన అధికారాన్ని ఎక్కడ ఉపయోగించట్లా. తను మాట్లాడితే ఎవరి అధికారం గురించి మాట్లాడుతున్నాడు? ఎవరిని తలుస్తున్నారు? తండ్రిని తలుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మీ మాట వినువాడు నా మాట వినును అంటున్నాడు. మీ మాట వింటే నా మాట వింటాడు, మీ మాట వినకపోతే నా మాట వినరు. అందుకని ఈనాడు దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి ఎక్కువగా ఇష్టపడట్ల ఎంతో మంది మనం చూస్తున్నాం. ఎక్కువగా చూడకూడని విషయాలు చూస్తూ ఉంటారు, వినకూడని వార్తలు వింటూ ఉంటారు. ఎక్కువగా దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి అవకాశం ఇవ్వట్లేదండి. అవకాశం ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. బుదిగంతాల వరకు ఉన్నటువంటి మానవ జాతిని మరి రక్షించాలని దేవుడు ఆశతో ఎదురు చూస్తున్నాడు. కాబట్టి దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఆయన మరి మానవ జాతికి ఇవ్వబోతున్నటువంటి రక్షణను గురించి, ఆయన మరి ఇవ్వబోతున్నటువంటి పరలోక రాజ్యాన్ని గురించి మనము రక్షణ పొందిన మనము బోధించవలసినటువంటి బాధ్యత ఎంతో ఉంది. ఎందుకని అపోస్తులను తిరస్కరించారు, మనల్ని కూడా తిరస్కరిస్తారు. అపోస్తులను తిరస్కరిస్తే ప్రభు అయిన క్రీస్తుని, దేవుణ్ణి మరి తిరస్కరించినట్లు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మనం చేస్తున్న పని దేవుని పని, అధికారంతో కూడింది. ఈ అధికారంతో కూడినటువంటి దేవుని పనిని ఎవరైతే అడ్డు పెడతారో లేకపోతే తిరస్కరిస్తారో దేవుడు వాళ్ళని చూసుకుంటాడు. పగ తీర్చుకున్నట నా పని అనేటువంటి మాటను కూడా మనం చూస్తున్నాం. అపోస్తులైనటువంటి పౌలు సంఘాల గురించి ఎలా చెప్తున్నాడు? అకయాలో ఉన్నటువంటి సంఘం ఎలా ఉందంటే మ్రోగింది అంటున్నాడు. గంట మ్రోగినట్టుగా మోగుతుంది అక్కడ సువార్త. ఆ ప్రాంతంలో సువార్త ప్రకటించబడతా ఉంది. అనేక మంది అన్యజనుల మధ్యలోకి సువార్త వెళ్ళింది. మరి ప్రభు అంటే తెలియనటువంటి వారి వద్దకు సువార్త వెళ్ళింది. ప్రభు చెప్పారు అపోస్తులతో, మీరు పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు శక్తిమంతులు అవుతారు అని అధికారంతో మరి వాళ్ళకి శక్తినిచ్చాడు. అద్భుతాలు చేసే శక్తినిచ్చాడు. వాళ్ళకి సూచక్రియలు చేసే శక్తిని కూడా అపోస్తులకి యేసుక్రీస్తు ఇచ్చినట్లుగా చూస్తున్నాం. యేసుక్రీస్తు ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత పరిశుద్ధాత్ముడు అపోస్తులతో ఉండి అనేకమైన గొప్ప గొప్ప కార్యాలు చేయించినట్లుగా కూడా మనం చూస్తున్నాం. అనేక పట్టణాలు సంఘాలు కట్టబడ్డాయి, ప్రభు సంఘాలు కట్టబడ్డాయి. ప్రభు సంఘాలు సంఖ్యలో నాణ్యతలు అభివృద్ధి చెందాయి. ఎవరి అధికారాన్ని బట్టి? దేవుని యొక్క అధికారాన్ని బట్టి అని మనం చూస్తున్నాం. దేవుని అధికారం ఉన్నంత వరకు కూడా సాతాను అధికారం ఎందుకు పనిచేయదు, సాతానుడు సిగ్గుపడిపోతాడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. శోధన ఉంటుంది, బాధలు ఉంటాయి, మరి ఇబ్బందులు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి.
ఇవన్నీ ఆకలి, ఇవన్నీ ఉంటాయి. వీటన్నిటిని కూడా అధిగమించి మనం దేవుని పనిలో ముందుకు వెళ్ళాల్సినటువంటి వారమై ఉన్నాము. అలాగే ఇందాక మనం చదువుకున్నాము గలతీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం చూసినట్లయితే, మేము మీకు ప్రకటించిన సువార్తను గాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన యొక్క దూత అయినను మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడవును గాక. అంటే వేరొక సువార్తను ప్రకటిస్తే, భిన్నమైన సువార్తను ప్రకటిస్తే ఏమవుతారు? శాపగ్రస్తులు అవుతారు అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మన తప్పిదములు సరి చేసుకోవాలి. మరి పరిపూర్ణంగా దేవుని యొక్క అధికారానికి మనం లోబడాలి. దేవుడు మనకిచ్చినటువంటి గ్రంథాన్ని, ఆ యొక్క వాక్యాన్ని మనం జాగ్రత్తగా పఠించాలి, చదవాలి, అర్థం చేసుకోవాలి. మరి ప్రభు అంటే తెలియనటువంటి వారికి బోధించాలనేటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఈ మూడో పాయింట్ నేను ముగిస్తున్నాను. ముగించబోయే ముందు అంశాలు చెప్తున్నాను. అపోస్తుల యొక్క అధికారం. అపోస్తుల యొక్క అధికారం ఏంటి? వారి సొంత అధికారం కాదు, దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఇచ్చినటువంటి అధికారం. వారికి ఎక్కడి నుంచి వచ్చింది? యేసుక్రీస్తు ద్వారా ఇచ్చిన అధికారము. అపోస్తులు యేసుక్రీస్తు ద్వారాగా అధికారం పొందుకుని వాళ్ళు ఎంత మరి భారంగా, మరి భయముతో, మరి శ్రద్ధతో, వణుకుతో పనిచేసినట్లుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ద్వారా వారికి ఇవ్వబడ్డది. ఆ అధికారమును బట్టి వారు వెళ్ళారు. ఆ అధికారంలో అందరినీ ఉండేటట్టుగా చేశారు. ఎవరైతే రక్షణ పొందారో వారందరూ కూడా మరి అపోస్తుల బోధలో, అపోస్తుల కార్యం రెండో అధ్యాయం నలభై రెండులో వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసం అందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి అనేటువంటి మాటను మనం అక్కడ చూస్తున్నాం. వాళ్ళు ఎంతో మరి శ్రద్ధ భక్తి కలిగి మరి వారు విశ్వాస భక్తి విషయాల్లో దేవుని అధికారానికి లోబడి ప్రభు వారికి అప్పగించినటువంటి పనిని శ్రద్ధతో చేశారు. మరి అనేక మంది రక్షణకు కారకులయ్యారు. రక్షించబడిన వారు అందరూ కూడా అపోస్తుల సరిహద్దులో ఉండే వారు దేవుని ఆరాధించారు. ఆనాడు మరి వాక్యాన్ని నేర్చుకున్న సువార్థికులు కూడా అపోస్తుల ద్వారాగా మరి ఏర్పడబడినటువంటి సంఘ పెద్దలు కానివ్వండి, సువార్థికులు కానివ్వండి, ఎవరైనా సరే వారు ఆ సరిహద్దుల్లో ఉండే, ఆ పరిధిలో ఉండే సేవ చేశారు. ఈనాడు మనం కూడా అలా చేయాలని మరి హెచ్చరించబడతా ఉన్నాం. రెండో చూస్తే అపోస్తుల మాటలు దేవుని యొక్క ఆజ్ఞలు, మనుషుల మాటలు కాదు, వేరే వేరే వాళ్ళ మాటలు కాదు, కానీ అవి కేవలం దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని ఆజ్ఞలను మనం చెప్పుకున్నాం. మూడోది చూస్తే అపోస్తులను తిరస్కరించినటువంటి వారు క్రీస్తుని దేవునిని కూడా తిరస్కరించిన వారు అగుదురు. యవనస్తులు, పెద్దలు అందరూ కూడా గ్రహించాలి. అపోస్తులను తిరస్కరించారు కొంతమంది ఆనాడు. ఏం జరిగిందో మనం చూసాం. వారు తిరస్కరించిన నిందలు వస్తున్న, కష్టాలు వస్తున్న వారు ఆగల మరి ప్రభు యొక్క పనిని వారు ముందుకు తీసుకుని వారి పనిని చేశారు, సువార్త ప్రకటించారు. మరి తిరస్కరించబడే కొలది కూడా వారు మరి ఎక్కడ కూడా ఆగలేదు. యేసు ప్రభు చెప్పారు, నా నిమిత్తం మేము దే మరి జనులు మిమ్మల్ని నిందించి దూషించినప్పుడల్లా మీరు ధన్యులు, పరలోకంలో మీకు ఫలం కలుగుతుందని చెప్పారు. సంతోషంగా ఉండండి చెప్పారు. అలాగా ఆ మాటను తీసుకుని వారు ముందుకెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. ఇదండి మరి ఇప్పటి వరకు ఈ భాగాన్ని మనం విన్నాము. మిగిలిన విషయాలను మరొక వారం మరి మరలా మనం ధ్యానం చేసుకుందాం, ఆలోచన చేద్దాం. ఇప్పటి వరకు మరి ఓపిక ఈ యొక్క మాటలు విన్న విన్నందుకు మీకు కృతజ్ఞతలు.